Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు మన వీడియోలో Telangana స్టైల్ టమాటా చారు చిక్కగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టమాటా తీసుకోవాలి. టమాటాలో ఉన్న తొడిమెను ఇలా తీసేసుకోవాలి చాకుతోని. టమాటా చుట్లు ఘాట్లు పెట్టుకోవాలి ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ నేను 6 టమాటాస్ తీసుకున్నాను, అన్నిటిని కట్ చేసుకున్నాను. ఇక్కడ 1 క్యారెట్ వేసుకున్నాను. మందంగా కట్ చేసుకోవాలి, లావుగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్లో 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ హీట్ అవ్వాలి. 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటాలను క్యారెట్లను యాడ్ చేసుకోవాలి. క్యారెట్లు వేసుకోవడం వల్ల చారు అనేవి చిక్కగా వస్తాయి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని బాగా ఉడకపెట్టుకోవాలి. టమాటా మీద ఉన్న పొట్టు ఇలా సపరేట్ అయ్యేదాకా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత టమాటా మీద ఉన్న తొక్కంతా తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అన్నిటినీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయ్యాక పచ్చనిపప్పు, మినపగుండ్లు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, చూసుకొని యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయ. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మెత్తగా టమాటా క్యారెట్ పేస్ట్ని వాటిలో యాడ్ చేసుకోవాలి.
1 టేబుల్ స్పూన్ చింతపండుని పులుసు వేసుకున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను స్పైస్ కోసం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు చూసి యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా చారు పొంగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, మనకి Telangana స్టైల్ టమాటా చారు చిక్కగా ఎలా చేసుకోవాలో అర్థమైంది కదా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.